విద్యార్థిపై కులం పేరుతో దూషించాడని ఆరోపిస్తూ పాఠశాలలోకి చొరబడి విచక్షణారహితంగా ప్రధానోపాధ్యాయుడిపై దాడికి పాల్పడి అతడితో విద్యార్థి కాళ్లు మొక్కించడం హేయమైన చర్య అని ప్రధాన ఉపాధ్యాయులు మనీష్ కుమార్, రమేష్, ఉపాధ్యాయుడు రాములు తీవ్రంగా ఖండించారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ఉపాధ్యాయులకు రక్షణ కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ జిల్లా పరిషత్ హైస్కూల్కు చెందిన ప్రధానోపాధ్యాయులు రాములుపై జరిగిన దాడిని ఖండిస్తూ సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని ఆయా పాఠశాలలో ఉపాధ్యాయులు నల్ల బ్యాడ్జీలు ధరించి పాఠశాలల ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ఉన్నతమైన వ్యక్తులను నిర్మించడంలో ఉపాధ్యాయుల భాగస్వామ్యం ఎంతో కీలకమైందన్నారు. సమాజంలో ఎంతో కీలకమైన పాత్రను పోషిస్తున్న ఉపాధ్యాయుడిపై దాడికి పాల్పడడం సమాజం సిగ్గుపడే విధంగా ఉందని అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ఉపాధ్యాయులకు రక్షణ కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు అశోక్, విజయ్ కుమార్, దత్తాద్రి, రామస్వామి, కిషన్, లింగం, నరేష్, రాజ్ కుమార్, మహాదేవ్, బాబు పాల్గొన్నారు.
గత మాసంలో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ ఉన్నత పాఠశాలలో గౌరవ ప్రధానోపాధ్యాయులు రాములు గారి పైన విచక్షణ రహితంగా గ్రామస్తులు పాఠశాలలో చొరబడి ఒక విద్యార్థిని మతపరంగా ఏదో అన్నారనేటువంటి ఆరోపణ చేసి ఆ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడి పైన దాడి చేసి అక్కడే ఆ విద్యార్థిని విద్యార్థి కాళ్ళను మొక్కించడం అనేది చాలా సమాజం సిగ్గుపడవలసినటువంటి విషయం. ఎందుకంటే ఈ సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైనది. దేశంలో ఉన్నతమైన వ్యక్తులను నిర్మించడంలో ఉపాధ్యాయుల భాగస్వామ్యం ఎంతో ఉన్నదని చెప్పవచ్చును. కావున ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి విద్యా సంస్థలు నల్ల బాడ్జీలు ధరించి ఉపాధ్యాయులంతా మూకుమ్మడిగా నిరసనను తెలియజేయడం జరుగుతున్నది.
రంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఈ దారుణమైనటువంటి అంశాన్ని మా గట్ల మల్యాల పాఠశాల తరఫున ఉపాధ్యాయుల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు ఇన్ ఫ్యూచర్లో కూడా జరగకుండా ప్రతి పాఠశాలకు సెక్యూరిటీని ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఉపాధ్యాయుడు జీవిత పిల్లల యొక్క జీవితాలను నిర్మించాలని అనుకుంటాడు, కానీ ఈ విధంగా దాడులు చేయడం అనేది సమాజం సిగ్గుపడాల్సినటువంటి అంశం. కావున ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తూ ప్రభుత్వం ఉపాధ్యాయులకు వెంటనే రక్షణ కల్పించాలని మేము మా పాఠశాల తరఫున, ఉపాధ్యాయ లోకం తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.